ఫేస్ బ్లైండ్నెస్ అనేది మాకైతే ఇప్పుడు దాకా ఐడియా లేదు ఇలాంటిది ఒకటి ఉంటుంది. కలర్ బ్లైండ్నెస్ తెలుసు కానీ మీకు ఇంతకు ముందు ఏమన్నా తెలుసా ఫేస్ బ్లైండ్నెస్ గురించి?
ఆ, లేదు లేదు, నేను నరేషన్ అప్పుడు నేను కొత్తగా ఫీల్ అయ్యే ఏం బ్లైండ్నెస్ అండి అన్న, ఫేస్ బ్లైండ్నెస్ అంటే ఓకే అప్పుడే వింటాం, ఆ, కథ చెప్పేటప్పుడే తెలుసు నాకు కూడా.
మ్మ్. మ్మ్. మ్మ్.
సో అప్పుడు దాని గురించి తెలుసుకుని డైరెక్టర్ని అడిగి అసలు ఏంటి ప్రాబ్లం అని కనుక్కొని తర్వాత
మ్మ్. ఏమన్నా అడిగారు అసలు రెఫరెన్స్ పాయింట్ ఎక్కడని దీని గురించి?
అది ఉందంటండి. అంటే మనోడు డైరెక్టర్ అర్జున్ రాసుకునేటప్పుడు కూడా గూగుల్లో సెర్చ్ చేసుకుంటూ చేసుకుంటూ ఇది ఒకటి ఉంది కాంప్లికేషన్ ఉందని ఒకే పాయింట్ మీద వెళ్దామని అనుకున్నారు.
మ్మ్, మ్మ్. ఓకే.
అంటే ఇదేదో కొత్త పాయింట్ కదా, ఫేస్ బ్లైండ్నెస్ కదా, చేసేద్దాం కదా అన్నట్టు ఒప్పుకోవాలి నేను.
మ్మ్. మ్మ్.
సో దా ప్రాబ్లం వల్ల తనకు వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏమైతే ఉంటుందో, ఏదైతే ప్రాబ్లం వస్తుందో అది చాలా ఇంట్రెస్టింగ్ అనిపించి దానికి ఒప్పుకున్నాను.
మ్మ్. మిమ్మల్ని ఎవరు అడగరు ఆ క్వశ్చన్ ఎందుకు ఒప్పుకున్నారండి? మీరే అంత సులువుగా ఒప్పుకునే రకం కాదు. మీ కథలు తెలుసు కదా ఎలా ఉంటాయో, మీ కథలు మీరు పడే కథలు పక్కన పెట్టండి. ఇప్పుడు అదే ప్రాబ్లం ఒకవేళ మీకు సెట్స్లో వచ్చి ఉంటే ఇప్పుడు వాళ్ళిద్దరిని ఇప్పుడు వాళ్ళని ఎలా గుర్తుపడతారు అసలు? ఫేషియల్ రికగ్నేషన్ రికగ్నైజేషన్ అయితే చేయలేకపోతున్నారు, ఎలా గుర్తుపడతారు అసలు వీళ్ళిద్దరిని?
అవును, అది
అంటే ఇప్పుడు ఇన్నాళ్ళు ట్రావెల్ అయ్యారు కదా, రేపు పొద్దున్న అదే ప్రాబ్లం మీకు ఉంటే వీళ్ళ ఎదురు పడితే వీళ్ళిద్దరు ఎలా గుర్తుపడతారు?
అవును. ఉమ్. ఆ, ఎలాగో
ఏ మనం ప్రసన్నవదనంలో చేసాం కదా అంటారు, ఇప్పుడు ఇద్దరు గుర్తొస్తున్నారు, ఇద్దరులో ఎవరైనా ఎలా తెలుస్తుంది?
అదే తెలియదండి, అదే ప్రాబ్లం. సో ఇప్పుడు ఎప్పుడు ప్రాబ్లం ఎప్పుడు గుర్తుపట్టలేను, ఇప్పుడు గుర్తుపడతాను పాయల్ రాశి.
వీళ్ళు ఇప్పుడు కూడా గుర్తుపట్టట్లేదు ఇద్దరిని. హా, యా యా రేపు పొద్దున్న ప్రాబ్లం వచ్చినప్పుడు మీకు ఆల్రెడీ వీళ్ళ ఫేసెస్ గుర్తుంటాయి.
రాశి పాయల్.
ఆ.
అదే వేరే వేరే పర్సనాలిటీ ఉంది కదా, what how can you
um, um.
నాకు
ఆ, మీకు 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 ఫేస్ గుర్తుంది, బట్ అది ఇది ఒకే ఫేస్ అని రికగ్ మ్యాచ్ చేయలేకపోతున్నారు అనమాట మైండ్లో.
differentiate?
సో అప్పుడు ఏం చేస్తారు?
ఉమ్.
మిగిలిన ఫీచర్స్ ఏమన్నా ఉంటాయి కదా.
అంటే రెగ్యులర్గా కలుస్తూ ఉంటే స్మెల్ బట్టి,
స్మెల్ వచ్చేంత దగ్గరికి వెళ్తారండి మామూలుగా. స్మెల్ అనేది కష్టం, అది పర్ఫ్యూమ్ మార్చేస్తారు, పర్ఫ్యూమ్ మార్చేస్తారు కదా.
లేకపోతే అంటే ఇంత దూరంలో మాట్లాడుకోం కదా ఆబ్వియస్గా.
వాయిస్ అని చెప్పండి.
ఆ, పోనీ వాయిస్ అన్నారంటే పోనీ అనుకోవచ్చు, జలుబు చేసింది జలుబు చేసింది.
వాయిస్ కూడా గుర్తుపట్టను సినిమాలో, సెకండ్ టచ్లో గుర్తుపడతాను.